T20 world cup గెలిచిన మధుర క్షణాల్ని ఇంకా ఆస్వాదిస్తున్న సమయంలోనే బీసీసీఐ ఒక సంచలన ప్రకటన చేసింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అదేంటంటే ఉత్తమ ప్రదర్శన కనబరిచి ఒక్క ఓటమి కూడా చూడకుండానే టీ20 వరల్డ్ కప్ను కైవసం చేసుకుంది రోహిత్ సేన. 13 ఏళ్లుగా ఏ ఐసీసీ ట్రోఫీ అందుకోని బీసీసీఐకు ఈ విజయం సగర్వంగా తల ఎత్తుకునేలా చేసింది. అందుకే ఈ కప్పు గెలిచిన టీమిండియాకు 125 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ ప్రకటిస్తున్నట్లు బీసీసీఐ సెక్రటరీ జైషా ఆదివారం రాత్రి ప్రకటించారు. టీ20 ప్రపంచ కప్ గెలిచిన టీమిండియాకు 125 కోట్ల నగదు బహుమతిని ప్రకటిస్తున్నందుకు సంతోషిస్తున్నా. టోర్నీ ఆసాంతం జట్టు అసాధారణ ప్రతిభ, పట్టుదల, క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించింది. ఆటగాళ్లు, కోచ్, సహాయక సిబ్బందికి అభినందనలు అంటూ జైషా ట్విట్టర్ ఎక్స్లో పేర్కొన్నారు. మొత్తం ప్రపంచంలోనే బీసీసీఐ బాగా రిచ్ అని చెప్పుకోవడానికి ఒక ఎగ్జాంపుల్ ఇదే. ఎలాగంటే టీ20 వరల్డ్ కప్ గెలిచినందుకు గాను ఐసీసీ ఇచ్చే ప్రైజ్ మనీ ఎంతో తెలుసా? సుమారు 20 కోట్ల 42 లక్షలు. మరి బీసీసీఐ ఎంత ఇస్తుంది? 125 కోట్లు. అంటే 100 కోట్లకు ఎక్కువే అన్నమాట. అందుకే అంటారా బాబు బీసీసీఐ తోపు మిగతా బోర్డులతో పోల్చితే అని టీమిండియా ఫ్యాన్స్ ఈ నిర్ణయంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు.